హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన తరిమెల నాగిరెడ్డి నూట తొమ్మిదవ జయంతి ఫిబ్రవరి పదకొండు ఇరవై ఇరవై ఆరు సందర్భంగా చెరుకూరి సత్యనారాయణ గారు అందజేసినటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని వినిపించబోతున్నాను. తరిమెల నాగిరెడ్డి నూట తొమ్మిదవ జయంతి. ఆయన కేవలం యాభై తొమ్మిదేండ్లే జీవించినటువంటి మహనీయుడు. తరిమెల నాగిరెడ్డి గారి గురించి శ్రీశ్రీ రాసిన ఒక కవిత అనంతపురం వజ్రం. మన తరిమెల నాగిరెడ్డి అనంతపురం జిల్లాలో దొరికిన వజ్రకరూరు వైడూర్యం. నా తరిమెల నాగిరెడ్డి విశాఖపట్నం సముద్ర తీరంలో ఆకస్మికంగా గుప్పించిన ఆణిముత్యం. ఒక తరిమెల నాగిరెడ్డి స్నేహానికి, స్వేచ్ఛకి, విప్లవానికి ఒకే ఒక పర్యాయ పదం. ఇంతెందుకు, ఈ తరిమెల నాగిరెడ్డి పదిపెట్టి గుణకారం చేసిన మంచితనం ఆయనది అంటూ శ్రీశ్రీ ఆయన గురించి వెలువరించిన ఆ కవిత. ఆ క్రమంలోనే గాంధీని ధిక్కరించిన దీశాలి, విప్లవ మేధావి కర్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి. తరిమెల నాగిరెడ్డిలాగా భిన్నాభిప్రాయాన్ని ఇంతగా గౌరవించే మరో నాయకుడు, ప్రత్యేకించి కమ్యూనిస్టు ఉద్యమంలో మరొకరు లేరు. భవిష్యత్తును స్పష్టంగా అంచనా వేయగల సత్తా ఉన్న కమ్యూనిస్టు నాయకుడు ఆయన. ఆయన గొప్ప అధ్యయనశీలి, వక్త, విషయ పరిజ్ఞానం ఉన్న వ్యక్తి, మానవత్వం పరిమళించే మంచి మనిషి. పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన పార్లమెంటరీ జీవితంలో నీతిబాహ్యమైన, చట్టవిరుద్ధమైన దోపిడీ చర్యలకు సంబంధించిన అనేక విషయాలను మనం ఆయన గురించి మనం ప్రయత్నించే క్రమంలో ఏ ఒక్కరూ ఏ విధంగానూ బలపరచలేదు.
ఆయన అన్నటువంటి నా అనుభవంలో ఈ అసెంబ్లీ కేవలం ఒక బాతాకాని షాపు మాత్రమే. జనాన్ని కదిలిస్తే తప్ప, ప్రజలు తమంత తాముగా నిలబడటం నేర్చుకుంటేనే తప్ప మరో మార్గం లేదు అని ఉటంకించాడు ఆయన. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మార్చి పదహారున తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తూ అసెంబ్లీలో తరిమెల నాగిరెడ్డి అన్న మాటలు అవి. మరోసారి మనం గుర్తు చేసుకుంటే ఆయన అన్న మాటలు, పదహారు సంవత్సరాల సుదీర్ఘమైన పార్లమెంటరీ జీవితంలో నీతిబాహ్యమైన చట్టవిరుద్ధమైన దోపిడీ చర్యలకు సంబంధించిన అనేక విషయాలను మీ ముందుకు తీసుకురావటానికి నేను శాయశక్తులా ప్రయత్నించాను. ఏ ఒక్కరూ ఏ విధంగానూ బలపరచలేదు. నా అనుభవంలో ఈ అసెంబ్లీ కేవలం ఒక బాతాకాని షాపు మాత్రమే. జనాన్ని కదిలిస్తే తప్ప, ప్రజలు తమంత తాముగా నిలబడటం నేర్చుకుంటేనే తప్ప మరో మార్గం లేదు అని ఆయన తరిమెల నాగిరెడ్డి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మార్చి పదహారున తన శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తూ అసెంబ్లీలో తరిమెల నాగిరెడ్డి అన్న మాటలు అవి. ఈ మాటలని అప్పుడే దాదాపు అర్ధ శతాబ్ది గడుస్తుంది. చట్టసభలు బాతాకాని షాపుల స్థాయి నుంచి ఎదగకపోగా చేపల మార్కెట్ స్థాయికి దిగజారాయి. ఈ నిరర్ధక చర్చలకు పరిమితం కాకుండా ప్రజల్ని విప్లవ కార్యాచరణకు కదిలించటమే కర్తవ్యంగా ఆ వేదిక నుంచి ప్రకటించి దాని ఆచరణకు పూనుకున్నందుకు ఆయనతో పాటు మరో అరవై ఏడు మంది పైన హైదరాబాదులో ఒక కుట్ర కేసు బనాయించారు వారిపై. స్వతంత్ర భారతదేశంలో రాజకీయ ప్రేరేపితమైన తొలి కేసుగా తరిమెల నాగిరెడ్డి కుట్ర కేసు ఆ విధంగా అది ప్రాచుర్యంలోకి వచ్చింది. చట్టబద్ధంగా ప్రజలచే ఎన్నిక కాబడ్డ ప్రభుత్వాన్ని చట్ట వ్యతిరేక హత్యలు, దోపిడీలకు ప్రజలను పురిగొల్పి కూలదోయటానికి కుట్ర పన్నారు అని వారిపై నేరారోపణ చేశారు ఆ రోజుల్లో. తమ కార్యక్రమాలు న్యాయ విరుద్ధం కాదని ప్రజల్ని నానా ఇబ్బందులు, హింసలు పెడుతూ విదేశీ గుత్త సంస్థలకు, సామ్రాజ్యవాదులకు తొత్తులుగా మారిన ప్రభుత్వానిదే కుట్ర అని ఆయన సమాధానమిస్తూ ఆ కేసుకు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని మూడు వందల పదమూడు సెక్షన్ ప్రకారం ఆయన చెప్పిన సమాధానమే తాకట్టులో భారతదేశం అనే గ్రంథంగా వెలువడింది. కేవలం వామపక్షీయులే కాక మెజారిటీ మేధావులు దాన్నో ప్రామాణికమైన సత్యనిరూపితమైన గ్రంథంగా భావిస్తున్నారు. ఆంధ్ర, మద్రాస్, కేరళ రాష్ట్రాలు కలిసి ఉన్న ఉమ్మడి మద్రాస్ రాష్ట్ర శాసనసభలో ఆయన ప్రతిపక్ష నాయకుడు. అధికార పార్టీతో సమానంగా కమ్యూనిస్టు సభ్యులున్న కర్నూలు శాసనసభలోనూ ఆయన ప్రతిపక్ష నాయకుడు. హైదరాబాద్కు మారిన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆయన ప్రతిపక్ష ఉపనాయకుడు. అప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య ప్రతిపక్ష నాయకుడు.
రాజాజీ, ప్రకాశం పంతులు, సంజీవరెడ్డి, బ్రహ్మానందరెడ్డి లాంటి ఉద్దండులైన ముఖ్యమంత్రులను ఎదుర్కొన్న ధీశాలి తరిమెల నాగిరెడ్డి. కమ్యూనిస్టులంటే చాలా చౌకబారు మనుషులనే అభిప్రాయం ఉన్న మల్లంపల్లి సోమశేఖర శర్మ మద్రాసులో ఆంధ్ర రాష్ట్రం కోసం జరిగిన అఖిలపక్ష సభలో మూడు గంటల పాటు సాగిన నాగిరెడ్డి ఉపన్యాసానికి ముగ్ధుడై ఆయన నివాసానికి వెళ్ళి తనకున్న అభిప్రాయాన్ని మార్చుకున్నానని నాగిరెడ్డిని అభినందిస్తూ ఆలింగనం చేసుకున్నారట. అనంతపురం జిల్లా తరిమెల్లో పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరి పదకొండున, అనగా నేటికి నూట తొమ్మిది సంవత్సరాల క్రితం ఒక సంపన్న భూస్వామి కుటుంబంలో తరిమెల నాగిరెడ్డి జన్మించారు. గండి అదే గిండి అది గిండి థియోసాఫికల్ స్కూల్లో ప్రాథమిక విద్య అభ్యసించే సమయంలోనే అనిబీసెంట్ శిష్యరికం లభించింది ఆయనకి. ఆ తర్వాత ఋషి వ్యాలీలో స్కూల్ ఫైనల్ వరకు చదివి మద్రాస్ లయోలా కాలేజీలో చేరారు. ఉన్నత విలువలతో ఋషి వ్యాలీ, గిండి స్కూల్లో చదివిన నాగిరెడ్డి ఆ కృత్రిమ వాతావరణంలో ఎమడటానికి ఇబ్బంది పడ్డారు. తుగ్లక్కను పిచ్చి తుగ్లక్ అన్న టీచర్ మాటల్ని జాతీయ భావాలున్న నాగిరెడ్డి వ్యతిరేకించి జరిమానాకు గురయ్యారు. జవహర్లాల్ నెహ్రూ మీటింగ్కు వెళ్ళినందుకు జరిమానాకు గురయ్యారు. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో ఎంఏ లా కోర్సులు చదివారు. ఆ యూనివర్సిటీ విద్యార్థి యూనియన్కు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆ పదవికి ఎన్నికైన తొలి దక్షిణ భారతీయుడు తరిమెల నాగిరెడ్డి. ఢిల్లీ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ మార్స్ గ్రోవర్ను స్నాతకోత్సవానికి ఆహ్వానిస్తే విద్యార్థి యూనియన్ తరఫున నాగిరెడ్డి దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అయితే వైస్ ఛాన్సలర్గా ఉన్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గాంధీజీ సిఫార్సు మేరకే ఆయన్ని ఆహ్వానిస్తున్నామని చెప్పడంతో నాగిరెడ్డి మౌనం దాల్చారు. అయితే అనుకున్నట్లుగానే గ్రోవర్ రాజ్యాంగ సభకు వ్యతిరేకంగా అనేక అవాస్తవాలు మాట్లాడటంతో సభ ముగిసిన తర్వాత గ్రోవర్ ప్రసంగంపై ఒక కరపత్రం వేసి పంచారు నాగిరెడ్డి. ఆ కరపత్రాన్ని గ్రోవర్కు పంపడమే కాకుండా ఆయన్ని సవాల్ చేస్తూ ఒక ఉత్తరం కూడా నాగిరెడ్డి రాశారు. ఆ ఉత్తరాన్ని, కరపత్రాన్ని గాంధీకి గ్రోవర్ పంపాడు. దాంతో నాగిరెడ్డిని గ్రోవర్కు క్షమాపణ చెప్పాలని కోరుతూ సర్వేపల్లికి గాంధీ లేఖ రాశారు. అయితే గాంధీ డిమాండును నాగిరెడ్డి తిరస్కరించారు. తన తిరస్కారానికి మనస్తాపం చెంది ఉంటే క్షమించమని కోరుతూ మళ్ళీ గాంధీకి నాగిరెడ్డి మరో లేఖ రాశారు. నాగిరెడ్డి పంతొమ్మిది వందల యాభై రెండులో తన బావ సంజీవరెడ్డిపై పోటీ చేసి అనంతపురం శాసనసభ నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యారు.
అరవై రెండులో పుట్లూరు నుంచి, అరవై ఏడులో మళ్ళీ అనంతపురం నుంచి శాసనసభకు ఎన్నిక కాగా యాభై ఏడు నుంచి అరవై రెండు వరకు అనంతపురం నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు నాగిరెడ్డి. భిన్నాభిప్రాయాన్ని ఇంతగా గౌరవించే మరో నాయకుడు ప్రత్యేకించి కమ్యూనిస్టు ఉద్యమంలో మరొకరు లేరు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు జూన్ ఇరవై మూడున తాడిపత్రిలోను, జూన్ ఇరవై ఐదు అనంతపురం పాత ఊరిలోనూ జరిగిన బహిరంగ సభల్లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ వంటి తీవ్రమైన నిర్ణయం తీసుకోబోతుందని ఆయన చెప్పిన జ్యోత్స్యం నిజమైంది. భవిష్యత్తును అంత స్పష్టంగా అంచనా వేయగల సత్తా ఉన్న ఆ కమ్యూనిస్టు నాయకుడు పంతొమ్మిది వందల డెబ్భై ఆరు జూలై ఇరవై ఎనిమిదిన తన యాభై తొమ్మిదవ ఏట అమరుడయ్యారు. అటువంటి మహనీయుడు తరిమెల నాగిరెడ్డి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా చెరుకూరి సత్యనారాయణ గారు విరచించిన ఈ నివాళి అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో KaNaMoKu కథావచన శ్రోతలకు అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.